హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇది సమయం ఓ MERUMANNA సమయం, ఉదయకాలపు బంగారు వాక్య వాగ్దాన సమయం. ఆదరించి బలపరచే ఓ MERUMANNA, మార్గం చూపి నడిపించే ఓ MERUMANNA, వాక్య వాగ్దాన సమయం ఓ MERUMANNA సమయం.
Praise the Lord. Good morning. ఓ MERUMANNA ఈరోజు బంగారు వాక్య వాగ్దానానికి స్వాగతం. బాగున్నారు కదా? మహాదేవుని కృపచేత మీరందరూ క్షేమంగా ఉండాలని ఉన్నారని తలుస్తున్నాం, ప్రార్థిస్తూ ఉన్నాం. ప్రియులారా, ఈ నూతన దినంలో ప్రభు మీకు ప్రసాదించిన ఈ గొప్ప భాగ్యాన్ని బట్టి ఆయన స్తుతించారా, ప్రార్థించారా? దేవుని యొక్క వాక్యాన్ని బాగా చదువుకున్నారని చెప్పి నమ్ముచున్నాను. ఈ వాగ్దానం కూడా మనం స్వీకరించి ఆశీర్వదించబడదాం. ఇతరులు కూడా షేర్ చేయండి, వారు కూడా దీవించబడేటట్టుగా మీరే కారణం కావాలని చెప్పి ఈ సువార్త పనిలో పాలు భాగస్తులై ప్రభువుని మరి ప్రకటించాలని చెప్పి మనవి చేస్తూ ఉన్నాను. రండి, ఈ దినం ప్రభు మనతో మాట్లాడుచున్న మాటలు, వాగ్దానాలు మనం విందాము. సామెతల గ్రంథంలో ఇరవై ఏడో అధ్యాయం ఆరో వచనం ఈ రీతిగా సెలవిస్తా ఉంది: మేలు కోరి స్నేహితుడు గాయము చేయును. Proverbs twenty seven six, wounds from a friend can be trusted. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియులారా, దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నప్పుడు మనం వాటిని లక్ష్య పెట్టాలండి. మనము వినగలగాలి, దానిని మనము మన హృదయంలో భద్రం చేసుకుని ఆ ప్రకారంగా నడుచుకోగలగాలి. ఇక్కడట స్నేహితుడు ఏం చేస్తాడంటే మేలు కోరే గాయం చేస్తాడట. సాధారణంగా మనం ఏం చేస్తామంటే, మనం తప్పిదం చేస్తే మనలను వెనకేసుకురావాలని మన స్నేహితులు కోరుకుంటూ ఉంటాము. అందుకే స్నేహితులు మనం ఏం చేసినా మనల్ని వెనకేసుకురావాలని అనుకుంటూ ఉంటాం. అది మంచి అయినా కానీ చెడైనా కానీ. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మరి స్నేహితుడు అంటే దేవుని యొక్క వాక్యం మరొక నిర్వచనం చెప్తుంది. అదేంటంటే, మరి మేలు కోరి స్నేహితుడు గాయం చేస్తాడంటండి. అంటే వాక్యము ఎంత భిన్నంగా చెప్తుందో చూడండి. లోకమైతే మనల్ని వెనకేసుకొచ్చేవాడే స్నేహితుడు అని అంటుంది. కానీ ప్రియ దేవుని బిడ్డలారా, మరి దేవుని యొక్క వాక్యం అయితే దాన్ని సరిదిద్ది మనకి మేలు చేసేవాడే స్నేహితుడు అని చెప్పి వాక్యం మనతో మాట్లాడతా. అంటే మనల్ని మంచి కొరకు హెచ్చరించేవాడు, బుద్ధి చెప్పేవాడు, మన సన్మార్గంలో నడిపించేవాడు నిజ స్నేహితుడు అన్న సంగతిని తెలియచేస్తా ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రభువు మంచి స్నేహితుడండి, నిజ స్నేహితుడు. ప్రియ దేవుని బిడ్డలారా, మనం గనక దావీదుని చూస్తా ఉంటే దావీదైతే గొల్యాతుని జయించాడు కానీ పాపాన్ని జయించలేకపోయాడండి. అలాంటి సమయంలో ప్రభువు అతనిని హెచ్చరించడానికి ప్రవక్తను పంపించాడు. అతనిని హెచ్చరించి సరిచేశాడు, బాగు చేశాడు, పాపం ఒప్పుకునేటట్టుగా చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దావీదు దేవుని హృదయానుసారుడైన మనుషుడయ్యాడు. ఎప్పుడంటే మనఃపూర్వకంగా హృదయపూర్వకంగా పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టినప్పుడు. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, స్నేహితుడు ఎప్పుడూ కూడా మనకి మంచి చేస్తాడు, మంచి చేయాలని కోరుకోవాలండి. మంచి చేయటం అంటే అర్థం ఏమిటంటే, ఆయన గాయం చేసినప్పటికీ కూడా మనము దానిని వ్యతిరేక దిశలో ఆలోచన చేయకూడదు. దేవుని యొక్క వాక్యం నూట నలభై ఒకటో కీర్తన ఐదో వచనంలో ఏమని చెప్తుందంటే, నీతిమంతులు నన్ను కొట్టుట నాకు ఉపకారము, వారు నన్ను గద్దించుట నాకు తైలాభిషేకము అన్నమాట మనం చూస్తున్నాం. కాబట్టి నీతిమంతుడు అన్నవాడు మనల్ని ఏదైనా అన్నాడు అంటే దానిని మనం వివేచించాలి కానీ ఎదురు తిరగవద్దు అని చెప్పి మనం చేస్తూ ఉన్నాను. అది మనకి తైలాభిషేకము అంట. నీతిమంతుడు ఎవరైనా ఉన్నారంటే ఆయన యేసయ్య, ఆయన వాక్యం మాత్రమే మనల్ని బలపరుస్తుంది, సరిచేస్తుంది, చక్కని త్రోవలు నడిపిస్తుందండి. కాబట్టి పిల్లరా, మేలు కోరి స్నేహితుడు గాయం చేస్తాడు. కాబట్టి దీనిని మనం సదా స్వీకరించి ఆశీర్వదించబడదాం. అలాంటి కృపాచేత పరిశుద్ధాత్మ దేవుడు మనలందరినీ నడిపించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రియులారా, ఈ దినం బర్త్డేస్, వెడ్డింగ్ యానివర్సరీస్ జరిపించుకుంటున్న వారికి శుభాలు తెలియజేస్తున్నాను. ఈ నూతన వస్త్రంలో నూతనమైన దీవెనలు ప్రభు మీకు ప్రసాదించును గాక. మీ కొరకు ఒక వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథంలో నలభై ఒకటో అధ్యాయం పదో వచనము, నీకు తోడై ఉన్నాను, భయపడకుము, నేను నీ దేవుడినై ఉన్నాను, దిగులు పడకుము. దేవునికి స్తోత్రం. ఎంత చక్కటి వాగ్దానము చూశారు కదా. ఈ నూతన వస్త్రంలో ఈ వాగ్దానం స్వీకరించండి. దేవునికి తోడుగా ఉన్నాడు, భయపడొద్దు, దిగులు పడవద్దు, ఆయన నీతోనే ఉంటాడు. ప్రార్థన చేస్తాను, నాతో ఏకీభవించండి. ప్రభువానికి వందనాలు చెల్లిస్తున్నాను. బిడ్డలను ఆశీర్వదించండి. నూతన వస్త్రంలోనికి అడుగుపెట్టిన బిడ్డలకు నూతన దీవెనలు అనుగ్రహించండి. ఆయన ఏ భయంలో ఏ దిగులున్నా విడిపించండి, రక్షించండి, సహాయం చేయండి ప్రభా. ఇది నువ్వు మాతో మాట్లాడు, మేలు కోరే స్నేహితుడు గాయం చేస్తాడని చెప్పి. కాబట్టి ఒకరినొకరు సరిగా అర్థం చేసుకుంటూ ప్రభా నాయన ప్రజలైన వారు నైనా తమ స్నేహములను కొనసాగించడానికి ప్రభా, నిజ స్నేహితులను గుర్తించగలగడానికి నాయన తండ్రి ఆయన ఆ స్నేహాన్ని కొనసాగించడానికి కృప చూపించండి. మాకెవరు నిజ స్నేహితులు ఉన్నారయ్యా, ఆయన మీరే మంచి స్నేహితుడు, నిజ స్నేహితుడు కనుక ప్రభా నిన్ను విడవక వెంబడించే వారంగా మేము ఉండడానికి కృప చూపించి మహిమ పొందుకోమని ఇదిన దీవెనలన్నీ అనుగ్రహించండి. ప్రయాణాలలో, పనులలో, ఉద్యోగ ధర్మాలు నిర్వర్తించడంలో మీ సన్నిధి తోడుగా ఉంచండి. ఇంకా ఎవరైనా ఇది నన్ను బట్టి చీకులో, చింతలో, వ్యాధులు, కష్టంలో, ఇరుకులో, ఇబ్బందులు, అసహనంలో ఉండి విడిపించి రక్షించండి. దేశ దేశాలను రక్షించండి. శాంతి సమాధానాలు దయచేయండి. కుటుంబాలు నెమ్మది అనుగ్రహించండి. నాయనా నీ మహిమగల హస్తాలకు బిడ్డలను అప్పగిస్తూ రోగగ్రస్తులను బాగు చేయండి ప్రభా. దయ్యాల చేత పీడింపబడుతున్న వారికి విడుదల దయచేయండి ప్రభా. అసహనంలో ఉన్న వారికి నాయన సహించుకోవడానికి శక్తినివ్వండి ప్రభా. ఆత్మహత్యలు పాల్పడుతున్నారు, దురాత్మల సమూహము చేతపడు ఏడవబడుచున్న బిడ్డలకు విడుదల దయచేసి మహిమ పొందుకోమని మీరే పోషకుడుగా, సంరక్షకుడుగా, ఆలోచనకర్తగా ఉండండి. ఆయుష్, ఆరోగ్యం, గౌరవ ప్రభావంలో చేత బిడ్డలను నింపి నడిపించండి. యేసు నామం అడిగి వేడుకుంటూ ప్రార్థన చేయించున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ దేవదేవుని అన్యోన్య సహవాసము బిడ్డలెల్లరికూ సదా తోడై ఉండునుగాక. ఆమేన్. Have a wonderful day. God bless you all.